రావడానికి కారణాలు నవీన్ యాదవ్ గారు ఎక్కువగా ప్రజల్లో ఉండడం కానీ, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన రావడం కానీ, ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ పేద విద్యార్థులు కానీ ఆర్థిక సహాయం చేయడం, ఆర్థిక బాగా వాళ్ళకి సహాయం చేయడం, ఈ విధంగా అన్ని విధాలుగా ఆయన సహకారాలు అందిస్తూ ఉంటారు. ఏదైనా మనకు అవసరమైనప్పుడు గబుక్కున ఆయన దగ్గరికి ఏ టైంలోనే వెళ్ళొచ్చు మనం. అదే మనం బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారు వేసినట్లయితే మహిళ కాబట్టి మనం సరిగ్గా వెళ్ళడం లేము ఆ దగ్గరికి అనే ఉద్దేశంతో ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి జనాలు మరి బ్రహ్మరథం పట్టారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ 6.51% మాకు చూపిస్తుంది. అంతకన్నా మించి వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. మరి డివిజన్ వైజ్గా చూసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని డివిజన్లను మంచి మెజారిటీ సాధిస్తుందండి.
డివిజన్ వైజ్గా చెప్తుంది.
మనకి షేక్పేట చూసుకుంటే షేక్పేటలో బీఆర్ఎస్ కొద్దిగా ఎడ్జ్ కనబడుతుంది. అలాగే తర్వాత ఎర్రగడ్డలో చూసుకుంటే ఎర్రగడ్డలో కూడా కాంగ్రెస్ 3% పై 3% వరకు మెజారిటీ కనబడుతుందండి. బోరావులో కాంగ్రెస్ మెజారిటీ కనబడుతుంది స్వల్పంగా. అదేవిధంగా మనం రామకృష్ణలో చూసుకుంటే కాంగ్రెస్ మంచి మెజారిటీ సాధిస్తుంది. ఇక్కడ 11% దాకా మెజారిటీ సాధిస్తుంది. అదే వెంకటరావు నగర్లో మనం చూసుకున్న వెంకటరావు నగర్ డివిజన్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఇక్కడ 11% దాకా మెజారిటీ కనబడుతుందండి. అదే యూసఫ్గూడలో చూసుకుంటే యూసఫ్గూడలో ఇక్కడ ఆల్మోస్ట్ 10% మెజారిటీ ఇక్కడ కాంగ్రెస్ కనబడుతుంది యూసఫ్గూడలో కూడా. అదే మన సోమాజిగూడలో పార్టీ అయినటువంటి శ్రీనగర్ కాలనీలో మనం చూసినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ కూడా 11% దాకా మెజారిటీ కనబడుతుందండి. ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ 11% మెజారిటీ ఓవరాల్ అసెంబ్లీలో సాధించే అవకాశం మెరుగ్గా ఉందండి.
6
రావడానికి కారణాలు నవీన్ యాదవ్ గారు ఎక్కువగా ప్రజల్లో ఉండడం కానీ, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన రావడం కానీ, ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ పేద విద్యార్థులు కానీ ఆర్థిక సహాయం చేయడం, ఆర్థిక బాగా వాళ్ళకి సహాయం చేయడం, ఈ విధంగా అన్ని విధాలుగా ఆయన సహకారాలు అందిస్తూ ఉంటారు. ఏదైనా మనకు అవసరమైనప్పుడు గబుక్కున ఆయన దగ్గరికి ఏ టైంలోనే వెళ్ళొచ్చు మనం. అదే మనం బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారు వేసినట్లయితే మహిళ కాబట్టి మనం సరిగ్గా వెళ్ళడం లేము ఆ దగ్గరికి అనే ఉద్దేశంతో ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి జనాలు మరి బ్రహ్మరథం పట్టారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ 6.51% మాకు చూపిస్తుంది. అంతకన్నా మించి వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. మరి డివిజన్ వైజ్గా చూసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని డివిజన్లను మంచి మెజారిటీ సాధిస్తుందండి.
డివిజన్ వైజ్గా చెప్తుంది.
మనకి షేక్పేట చూసుకుంటే షేక్పేటలో బీఆర్ఎస్ కొద్దిగా ఎడ్జ్ కనబడుతుంది. అలాగే తర్వాత ఎర్రగడ్డలో చూసుకుంటే ఎర్రగడ్డలో కూడా కాంగ్రెస్ 3% పై 3% వరకు మెజారిటీ కనబడుతుందండి. బోరావులో కాంగ్రెస్ మెజారిటీ కనబడుతుంది స్వల్పంగా. అదేవిధంగా మనం రామకృష్ణలో చూసుకుంటే కాంగ్రెస్ మంచి మెజారిటీ సాధిస్తుంది. ఇక్కడ 11% దాకా మెజారిటీ సాధిస్తుంది. అదే వెంకటరావు నగర్లో మనం చూసుకున్న వెంకటరావు నగర్ డివిజన్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఇక్కడ 11% దాకా మెజారిటీ కనబడుతుందండి. అదే యూసఫ్గూడలో చూసుకుంటే యూసఫ్గూడలో ఇక్కడ ఆల్మోస్ట్ 10% మెజారిటీ ఇక్కడ కాంగ్రెస్ కనబడుతుంది యూసఫ్గూడలో కూడా.
అదే మన సోమాజిగూడలో పార్టీ అయినటువంటి శ్రీనగర్ కాలనీలో కానీ చూసినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ కూడా 11% దాకా మెజార్టీ కనపడుతుందండి. ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ 11% మెజార్టీ ఓవరాల్ అసెంబ్లీలో సాధించే అవకాశం మెరుగ్గా ఉందండి.
6.
అవకాశం లేదండి. కన్ఫామ్గా ప్లస్ are minus ఒక 2% వేసుకున్నా మనకు ఆ పర్సంటేజ్కి అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు పర్సంటేజ్ ఓటుల వారీగా చెప్తాను సార్. ఇప్పుడు కాంగ్రెస్కి ఐఎన్సీకి మనకు వచ్చేటప్పటికి 47.6 వచ్చిందండి. మన బీఆర్ఎస్ వచ్చేటప్పటికి 38.4. కాకపోతే బీజేపీకి మనం సారీ ఒక నిమిషం సారీ అండి, 48.2 సార్. బీఆర్ఎస్కి వచ్చేటప్పుడు 42.1 అండి. బీజేపీకి వచ్చేటప్పటికి 7.6 సార్. ఇంకా అదర్స్ ఏదైనా ఉందంటే నోటా కానీ ఇలా చెప్పడం వల్ల 2.1% ఉన్నారు. సో మనకి 6.1% మన ఇక్కడ కాంగ్రెస్కి మెయిన్ క్యాండిడేట్ బలం అండి. ఈ మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం పేరు బాగా జూబ్లీహిల్స్ అంటే పెద్ద బిల్డింగ్ అని ఉంటుంది కానీ అనుకుంటాం, కానీ 65% దాకా ఇక్కడ మనకి బస్తీలు ఎక్కువ ఉన్నాయండి. బస్తీలు అంటే జనరల్గా పొద్దున్న లేచిన కాడ నుంచి ఏదో ఒకటి పనులు పడుతూ ఉంటాయి. ఒక కొంచెం నవీన్ యాదవ్ గారు అయితే వీటిలో ఏదన్నా స్టేషన్లో పనిపడినా లేదంటే వేరే కారణాలు ఉన్నా ఏదైనా సరే ఎత్తు నిత్యం అందుబాటులో ఉంటారని కొంచెం అలాంటి విషయాలు, ప్లస్ అధికార పార్టీ కాబట్టి కొద్దిగా మనకి ఏదైనా సరే అభివృద్ధి జరగాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా మనకి కాంగ్రెస్ అయితే బెటర్ అని చెప్పేసి మన యొక్క జూబ్లీహిల్స్ యొక్క ఓటర్లు ఈ విధంగా తీర్పిచ్చారండి. ఏ ఏ కారణాల వల్ల ఎలా ఉంది ఏ అవకాశం లేదండి. కన్ఫామ్గా ప్లస్ are minus ఒక 2% వేసుకున్నా మనకు ఆ పర్సంటేజ్కి అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు పర్సంటేజ్ ఓటుల వారీగా చెప్తాను సార్. ఇప్పుడు కాంగ్రెస్కి ఐఎన్సీకి మనకు వచ్చేటప్పటికి 47.6 వచ్చిందండి. మన బీఆర్ఎస్ వచ్చేటప్పటికి 38.4. కాకపోతే బీజేపీకి మనం సారీ ఒక నిమిషం సారీ అండి, 48.2 సార్. బీఆర్ఎస్కి వచ్చేటప్పుడు 42.1 అండి. బీజేపీకి వచ్చేటప్పటికి 7.6 సార్. ఇంకా అదర్స్ ఏదైనా ఉందంటే నోటా కానీ ఇలా చెప్పడం వల్ల 2.1% ఉన్నారు. సో మనకి 6.1% మన ఇక్కడ కాంగ్రెస్కి మెయిన్ క్యాండిడేట్ బలం అండి. ఈ మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం పేరు బాగా జూబ్లీహిల్స్ అంటే పెద్ద బిల్డింగ్ అని ఉంటుంది కానీ అనుకుంటాం, కానీ 65% దాకా ఇక్కడ మనకి బస్తీలు ఎక్కువ ఉన్నాయండి. బస్తీలు అంటే జనరల్గా పొద్దున్న లేచిన కాడ నుంచి ఏదో ఒకటి పనులు పడుతూ ఉంటాయి. ఒక కొంచెం నవీన్ యాదవ్ గారు అయితే వీటిలో ఏదన్నా స్టేషన్లో పనిపడినా లేదంటే వేరే కారణాలు ఉన్నా ఏదైనా సరే ఎత్తు నిత్యం అందుబాటులో ఉంటారని కొంచెం అలాంటి విషయాలు ప్లస్ అధికార పార్టీ కాబట్టి కొద్దిగా మనకి ఏదైనా సరే అభివృద్ధి జరగాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా మనకి కాంగ్రెస్ అయితే బెటర్ అని చెప్పేసి మన యొక్క జూబ్లీహిల్స్ యొక్క ఓటర్లు ఈ విధంగా తీర్పిచ్చారండి. ఏ ఏ కారణాల వల్ల ఎలా ఉంది?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.